మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
హాయ్, నమస్తే, welcome to Suman T V. పెళ్ళంటే నూరేళ్ల పంట. సాక్షాత్తు దేవదేవతలే భార్యాభర్తలకి ముడివేస్తారని నమ్ముతారు పెద్దలు. అంత ప్రాధాన్యత, అంత ప్రాముఖ్యత ఉంది పెళ్లి బంధానికి. అయితే ఇప్పుడున్న సభ్య సమాజంలో భార్యాభర్తల మధ్య మనస్పర్ధల కారణంగానో లేదంటే అక్రమ సంబంధాల కారణంగానో పెళ్ళి అనే పదానికి అర్థం మారిపోతుంది, మానవ విలువలు మంట కలిసిపోతున్నాయి. అయితే తాజాగా అక్రమ సంబంధం కారణంగా ఒక నిండు ప్రాణం బలుగునింది. అయితే వివరాల్లోకి వెళ్తే శ్రీకాళహస్తి Yerpedu మండలం పల్లంగుంట పంచాయతీకి సంబంధించి ప్రభాకర్ అనే వ్యక్తి కనిపించట్లేదని గత నెల ఇరవై ఐదో తారీఖున అతని భార్య సుధా శ్రీకాళహస్తి వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. అయితే కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్న పోలీసులకు విస్తుపోయే నిజం వెలుగులోకి వచ్చింది. ఎవరైతే ఈ యొక్క ప్రభాకర్ మిస్ అయ్యారో అతనికి ఆ యొక్క గ్రామ సమీపంలో ఉన్నటువంటి వివాహిత వసంత్ అనే యొక్క మహిళతో సంబంధం ఉంది, అక్రమ సంబంధం ఉందని చెప్పి పోలీసుల విచారణలో తెలిసింది. అయితే తన భార్యతో అక్రమ సంబంధం పెట్టుకున్నారు అని తెలుసుకున్న వసంత భర్త ఎవరైతే వెంకటేశ్వరులు అనే వ్యక్తి చాలా చాలా బాధ కలిగి ఎలా అయినా కూడా ఈ యొక్క ప్రభాకర్ని హతమార్చాలి అని చెప్పి ఒక ప్లాన్ ప్రకారం తన బంధువులతో కలిసి దారుణంగా ఒక ప్రభాకర్ని హత్య చేసినట్లు కూడా తెలుస్తుంది. అయితే దీనికి సంబంధించి ఏదైతే ఈ యొక్క మిస్ అయ్యారో ప్రభాకర్ని ఈ యొక్క వివాహిత ఎవరైతే వసంత ఉన్నారో ఆమె భర్త వెంకటేశ్వర్లు, అతనితో పాటు అత అతని బంధువులైనటువంటి సుబ్రహ్మణ్యం, అదేవిధంగా ఇంకొక అతను, మొత్తం ముగ్గురు కలిసి కూడా ప్రభాకర్ని అత్యంత దారుణంగా హత్య చేసి ఆ యొక్క Yerpedu మండలం సమీపంలో ఉన్నటువంటి ఏదైతే పల్లంగుంట సమీపంలో ఉన్నటువంటి ఒక కుంట దగ్గరికి తీసుకెళ్లి అతన్ని చంపి ఆ కుంటలో పాతిపెట్టినట్లు కూడా తెలుస్తుంది. అయితే ఈ విషయం తెలుసుకున్న పోలీసులు జేసీబీ సహకారంతో ఒక కుంటలో ఉన్నటువంటి అతని మృతదేహాన్ని వెలికి తీశారు. అయితే వెలికి తీసిన మృతదేహానికి శవ పంచనామా నిమిత్తం తరలించినట్లు తెలుస్తుంది. అయితే ఈ కేసుని నమోదు చేసిన పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. అంటే మామూలుగా ఎంతో పెళ్లి బంధానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఖచ్చితంగా భార్యాభర్తలు పరస్పరం ఒకరినొకరు అర్థం చేసుకొని ముందరికి వెళ్ళాలని చెప్పి పెద్దలు ఆశీర్వదిస్తూ ఉంటారు. అలాంటి సిచ్యువేషన్ ఉన్నటువంటి ఈ పరిస్థితుల్లో ఒకరికి మధ్య ఒకరికి అపార్థాలు, అక్రమ సంబంధాలు అనేక ఇది ఒక మనసులో అక్రమ సంబంధాలను పుట్టడం ద్వారా ఒకరికి ఒకరు తోడుగా ఉండకోకుండా ఇలాంటి చర్యలు తీసుకోవడం పట్ల ఈ భార్యాభర్తల మధ్య దూరం పెరిగి అది అక్రమ సంబంధంగా మారి చివరికి ప్రాణాలు కోల్పోతున్న పరిస్థితులు కూడా నెలకొన్నాయి. కాబట్టి ఎందుకంటే ఒక ఇంటికి పెద్దయినటువంటి ఒక వ్యక్తి కనుక ఇలాగే మరణించినట్లయితే లేదంటే హత్య చేయబడితే ఆ ఫ్యామిలీ తనపైన డిపెండెన్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా రోడ్డును పడాల్సి ఉంటుంది. సో ఇలాంటి చర్యలు పాల్పడకుండా ఫ్యామిలీతో టైం స్పెండ్ చేసి ఒకరొకరు పరస్పరం అర్థం చేసుకుంటే ఇలాంటివి జరగవు అని కూడా తెలుస్తుంది. అయితే ఈ యొక్క విషయంలో ఏదైతే ఈ ఘటన జరిగిందో శ్రీకాళహస్తికి సంబంధించి Yerpedu మండలం, అదేవిధంగా పల్లంగుట్ట పంచాయతీకి సంబంధించి ప్రభాకర్ హత్యకు సంబంధించి జరిగిన విషయం ఏదైతే అక్రమ సంబంధం కారణంగా వివాహితతో వసంత అనే మహిళతో ఆయన వివాహేతర సంబంధం పెట్టుకున్న కారణంగానే ఇది తెలుసుకున్న ఆమె భర్త బంధువులతో కలిసి అత్యంత దారుణంగా హతమార్చి అతన్ని చంపివేయడం జరిగింది. సో ఇలాంటి ఘటనలు ఇలాంటివి మళ్ళీ రిపీట్ కాకుండా ఉండాలని చెప్పేసి ఖచ్చితంగా మంచి యాక్షన్స్ తీసుకోవాలి పోలీసు వారు అని అని చెప్పి చాలామంది కోరుతున్నట్లు కూడా తెలుస్తుంది. Keep watching Suman T V.